ఇరవై ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న బేడబుడగ జంగం కులాన్ని గుర్తించి ఎస్సీ హోదా పునరుద్ధరీకరణపై కేబినెట్ అసెంబ్లీలో ఆమోదించిన కూటమి ప్రభుత్వానికి ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మనోహర్ కృతజ్ఞతలు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఎన్సీఎస్సీలో కూడా ప్రక్రియను వచ్చే విద్యా సంవత్సరం మొదలయ్యే లోపు పూర్తి చేయాలని కోరారు. జాతీయ అధ్యక్షులు తాటికొండ నారాయణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మందకృష్ణ మాదిగ గారికి, వైద్య శాఖ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్, నారా లోకేష్, సాంఘిక సంక్షేమ శాఖ మినిస్టర్ డొల్లా బాలవీరాంజనేయ స్వామి, నంద్యాల పార్లమెంట్ సభ్యులు బైరెడ్డి శబరి జయ నాగేశ్వరరెడ్డి మొదలగు వారు మా జాతికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. త్వరలో మా జాతికి చట్ట సవరణ జరిగి న్యాయం చేయాలని కోరుకున్నారు. అధిక సంఖ్యలో మహిళా సంఘాలు, కుల పెద్దలు, యువకులు, నాయకులు పాల్గొని ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్న అసెంబ్లీ సమావేశం నందు బేడ బుడగ కులమును ఏబిసిడి వర్గంలో ఏ గ్రూపులో చేర్చుతూ అదేవిధంగా ఆమోదిస్తూ చట్టబద్ధ కల్పించడానికి బేడ బుడగ కులాన్ని గతంలో ఎస్సీగా ఇచ్చిన కుల సర్టిఫికేట్ను పునరావృతం అలా పునరుద్ధరించుటకే చట్టంలో సవరణ చేయుటకే తీర్మానం చేసి పంపుతున్నామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, బీజేపీ పార్టీ తరఫున సత్యకుమార్ యాదవ్ గారు అయితేనేమి, మినిస్టర్ వైద్య శాఖ మినిస్టర్ గారు, అదేవిధంగా పార్లమెంట్లో మాట్లాడినటువంటి గౌరవ శబరి బైరెడ్డి శబరి మేడం గారు అయితేనేమి, అదేవిధంగా జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు అయితేనేమి, అదేవిధంగా అందరూ నారా లోకేష్ గారు అయితేనేమి, పార్టీలు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు బేడ బుడగ సంఘాలకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి రుణపడి ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులు, మీడియా ప్రతినిధులు అందరూ కూడా మా పద్దు పదిహేను ఏళ్ల సంవత్సరాల పోరాటాన్ని కూడా కళ్ళ కట్టినట్టు మా ఆవేదన, మా బాధని, మాకు జరుగుతున్న అన్యాయాన్ని వివరించి మా వైపు అన్యాయం జరుగు న్యాయం జరుగు అన్యాయం జరుగుతుంది, న్యాయం చేయాలని ప్రతి ఒక్క గొంతుగా మాకు సపోర్టింగ్ ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున్న ఉద్యమ నమస్కారాలు జేబీఎంలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈ రోజు రాష్ట్రంలో అయితేనేమి కేంద్రంలో అయితేనేమి కూటమి ప్రభుత్వమే అనుసంధానమై ఉంది కాబట్టి మాకు బాగా బలంగా విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. గౌరవ ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా బీజేపీ తరఫున ప్రజాప్రతినిధులు ఇచ్చిన మాట మేరకు కేంద్రంలో కూడా అసెంబ్లీ నుంచి తీర్మానం అయినది కేంద్రంలో కూడా ఖచ్చితంగా చట్టబద్ధత కల్పించి ఆర్డినెన్స్ తయారు చేసి బుడగ సర్టిఫికెట్ ఇస్తారనే నమ్మకం, ఇక్కడ కూడా కొత్త జీవో ఇంప్లిమెంట్ చేస్తారనే విశ్వాసం ఉంది. అది కానీ నెరవేర్చిన రోజు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో భారీ ఎత్తున కృతజ్ఞ సభ బేడ బుడగ సంక్షేమ సంఘం తరఫున ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకుంటున్నాం, మనవి చేసుకుంటున్నాం. ఖచ్చితంగా ఇచ్చిన మాటను నెరవేర్చి మా యొక్క ఆవేదనను, బాధను ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాం. చట్టబద్ధ కల్పించడానికి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ధన్యవాదాలు. ధన్యవాదాలు. కులానికి ఎస్సీ పునరుద్ధరణకే చట్టబద్ధ కల్పించడానికి నిర్ణయం తీసుకున్న, అసెంబ్లీలో నిర్ణయం తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వానికి, బేడబుడగ కులానికి ఎస్సీ పునరుద్ధరణకే చట్టబద్ధ కల్పించడానికి అసెంబ్లీలో తీర్మానం చేసి నిర్ణయం, బేడబుడగ కులానికి న్యాయం చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, బేడబుడగ.